అక్షరే భవతే
గర్ల్స్ హాస్టలే కానీ అదనపు బాయ్స్ హాస్టలే కానీ సుమారు నూట మూడు కోట్ల రూపాయలతోటి మంజూరు చేయడము. దానికి తోడు మనం ఎప్పుడు వింటుంటాం, బయట పేపర్ చదువుతుంటాం, JUDA's on strike, JUDA's on strike, JUDA's on strike. అరే భయ బయట they go on strike అనే వారికి ఏంది, మాకు స్టైఫండ్ రాలేదు, ఆరు నెలల నుంచి రాలేదు, ఎనిమిది నెలల నుంచి స్టైఫండ్ రాలేదు అంటే అలా కాకుండా వాళ్ళు నెక్స్ట్ ఫైనాన్షియల్కు గ్యారంటీ ఇస్తూ మీకు ప్రతి నెల పది లోపల మీకు స్టైఫండ్ వచ్చేటట్టు చూస్తామని చెప్పి మాట ఇచ్చి మాట నిలబెట్టుకుంది మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా ప్రభుత్వం. ఇక ఈ శాఖ ఒక రకంగా నేను ఏం భావిస్తానంటే విద్యాశాఖనే కానీ వైద్య శాఖనే కానీ చాలా కాంప్లికేటెడ్ ఉంటుంది. సంసారం ఎంత కాంప్లికేటెడ్ ఉంటుందో అంత కాంప్లికేటెడ్గా ఈ శాఖలు ఉంటాయి, విద్య వైద్యము. ఇంకా ప్రదే ప్రత్యేకంగా వైద్య శాఖ అంటే ఇంకా కాంప్లికేటెడ్ శాఖ. అంటే రోజు at least one hour two hour కూర్చొని చదువుకోవాల్సిందే. You are a patient before this department and you have to be treated by the experts in this. Seventeen H O Ds ఉన్నాయి, నాలుగు కౌన్సిల్ ఉన్నాయి. ఎంత లోతుకు పోయినా ఎంత అధ్యయనం చేసినా మళ్ళీ ఏదో తక్కువ, ఏదో ఒక అభద్రత. ఇందులో నేను గమనించింది ఏంటంటే, సరే అందరికీ ఆశ ఉంటుంది, మనుషులు మనము ఎదగాలని ఉంటుంది, ఆశ ఉంటుంది, కానీ the most pious profession in the entire world is the medical profession and I believe in it. ఎంత నమ్మకంతో అయితే మనం ఒక్క దేవాలయానికి వెళ్తామో అదే నమ్మకంతో మన డాక్టర్ దగ్గరికి పోతాం. ఆ డాక్టర్ చెప్తాడు ఇది తినకూడదు అంటే తినం, ఇది నువ్వు ఆచరించాలంటే ఆచరిస్తాం, ఇది పాటించాలంటే పాటిస్తాం. అంత గుడ్డిగా ఆ దేవాలయాన్ని, ఆ గుడిని, అదే రీతిలో ఆ హాస్పిటల్ని, ఆ డాక్టర్ కూడా మనం నమ్ముతాం. ఆ డాక్టర్ కూడా అదే ప్యాషన్ తోటి ఉన్నాడు అంటే అద్భుతాలు జరుగుతాయి. Doctor should not go to the level of being comfortable. He should go to the level of seeing that his patient is comfortable.